Hi friends, welcome to our stories. మీకోసం ఈ వీడియో. గొల్లపల్లి జంక్షన్ దగ్గర బాగా డెవలపింగ్ ఏరియా అయిపోయింది, బాగా డెవలప్ అవుతుంది. చూశారు కదా, ముప్పై అడుగుల రోడ్లు ఇవి, మొత్తం పవరు అంతా ఉంది. కొత్తగా కొన్ని కొన్ని వేల బిల్డింగ్లు లేచిపోతున్నాయి చుట్టుపక్కల. సో ఈ ఏరియాలో మనకి రెండు వందల గజాలు బిట్టు ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ కొనాలి అనుకు కొనాలి అనుకుని లేదా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, ఇదిగో నేను వెళ్తున్న నడుస్తూ వెళ్తూ ఉన్న ఈ బిట్ అనమాట. దాని ముందు కూడా హౌస్ కడతా ఉన్నారు, మీరు మీరు చూడొచ్చు, డిస్ప్లేలో చూడొచ్చు. అదిగోండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ బిట్టు ముందే ఈ రోడ్లో ఈ బిట్ అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇక్కడ దాని ముందు ఒక వెంచర్ వేశారు, అందులో పదిహేను వేల రూపాయలు గజము చెప్తూ ఉన్నారు. ఇదైతే పదమూడు వేలకే మీకు దొరుకుతుంది. సో ఇక్కడ గజం పదమూడు వేల ఐదు వందలు చెప్పారు ఆయన, పదమూడు వేలకి ఫైనల్గా ఇస్తానన్నారు. ఇదిగో నేను ఏదైతే డిస్ప్లే చేస్తున్నా అది అది కొత్తగా వేసిన వెంచర్ అనమాట. సో నీ ఇదిగోండి, ఆ ఇంటి ముందు రోడ్లో నిలబడి ఆ వీడియో చూ డిస్ప్లే చేస్తున్నా.
కొత్త కన్స్ట్రక్షన్ ఇవన్నీ.
రెండు ఇల్లు లేస్తున్నాయి చూశారు కదా. ఇదిగోండి, ఈ ఎల్లో కలర్ ఫోలే మనం చూపిస్తుంది మన సేల్కి వచ్చిన బిట్ అనమాట.
ఇది ఒకటి అవ్వచ్చు మంచి బిట్,
సో హ్యాపీగా కొనుక్కోండి.
ఇది మంచి బిట్టే.
ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసుకోండి.
దీనికి
సో బొబ్బుల్లో మనకి హౌస్ కట్టుకోవాలి అనుకుంటే హ్యాపీగా కట్టుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఏదైనా మంచి బిట్టే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి.
ఇది కొద్దిగా ఎండ కొద్దిసేపు ఇది direct కొంచెం.
నా పేరు Naidu. Two percent commission మాకు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది పక్కా ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ కస్టమర్స్ నాకు ఎక్కువగా ఉన్నారు. సో ఎవరైనా కానీ ఆన్లైన్ నుండి కూడా కాల్ చేసి కాంటాక్ట్ చేసి కొనుక్కోవచ్చు. Thank you watching for this video.